బిందువు పెట్టాలి, అసత్యానికి బిందువు పెట్టాలి. బిందువుని పెట్టడం వస్తుందా? కానీ అప్పుడప్పుడు అది ప్రశ్నార్థకం అయిపోతుందా? పెట్టేది బిందువే, కానీ ప్రశ్నార్థకం అయిపోతుంది. ఇదెందుకు, అదేమిటి, ఈ ఈ ఎందుకు ఏమిటి, ఇవి బిందువుని ప్రశ్నార్థకంలోకి మార్చేస్తాయి. బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు, అయ్యో అయ్యో అని అనకండి. ఏమనాలి? ఎగరండి, ఓహో ఓహో అనండి, లేదా ఎగరండి. అయ్యో అయ్యో అనకండి. అయ్యో అయ్యో అనడం త్వరగా వస్తుంది కదా. అయ్యో అని వచ్చినప్పుడు దానిని ఓహోగా మార్చేసేయండి. ఎవరు ఏం చేసినా ఏమన్నా ఓహో డ్రామా, ఓహో ఇదెందుకు చేస్తారు, ఇలా ఎందుకంటారు అని అనకండి. ఎంత బాగా బాబా చూడండి తెలివి చెప్తున్నారు. వీళ్ళెందుకు ఇట్లా, వాళ్ళెందుకు అట్లా, అదెందుకు ఇట్లా, ఈ మాటలే ప్రశ్నలే వద్దు. ఓహో డ్రామా, ఓహో ఇదెందుకు చేస్తారు, ఓహో అనండి. ఇదెందుకు చేస్తారు, ఇలా ఎందుకంటారు అని అనకండి. వీరు చేసినట్లయితే నేను చేస్తాను అని కూడా అనకూడదు. వాళ్ళు మార్కులు పొందితే నేను మార్కులు పొందుతా, వాళ్ళ పదవి పొందితే నేను పొందుతా అంటే ఏం లాభం? ఈ రోజుల్లో బాప్దాదా ఏం చూశారో వినిపించమంటారా? పరివర్తన చేసుకోవాలి కదా. ఇప్పటి రిజల్ట్లో ఫారిన్లో కానీ లేదా ఇండియాలో కానీ రెండు వైపుల నుండి ఒక విషయంలో ఒక అల ఉంది. అది ఏమి? ఇది అవ్వాలి, ఇది లభించాలి, వీరు దీన్ని చెయ్యాలి, నేను ఏది ఆలోచిస్తానో ఏది అంటానో అదే జరగాలి, కావాలి కావాలి అన్నది సంకల్ప మాత్రంలో ఉన్నా కూడా అది వేస్ట్ థాట్స్ని బెస్ట్గా అవ్వనివ్వదు. బాప్దాదా అందరి వేస్ట్ యొక్క చార్టుని కొద్ది సమయం కోసం నోట్ చేశారు, చెక్ చేశారు. బాప్దాదా వద్దయితే శక్తిశాలి మిషనరీ ఉంది. బాప్దాదా వద్ద శక్తిశాలి మిషనరీ ఉంది. మీ దగ్గర ఉన్న కంప్యూటర్ వంటిది కాదు. మీ కంప్యూటర్ అయితే బాబా అంటున్నారు నిందిస్తుంది కూడా, కానీ బాప్దాదా వద్ద ఉన్న చెకింగ్ మిషన్ చాలా వేగవంతమైనది. మెజారిటీ వారికి మొత్తం రోజంతట్లో వేస్ట్ సంకల్పాలు మధ్య మధ్యలో నడుస్తూనే ఉంటాయి. ఇది బాప్దాదా చూశారు. ఏమవుతుంది అన్న ఈ వేస్ట్ సంకల్పాల బరువు భారమైపోతుంది మరియు బెస్ట్ సంకల్పాల బరువు తక్కువైపోతుంది. కనుక మధ్య మధ్యలో వచ్చే ఈ అనవసరమైన ఆలోచనలు బుద్ధిని భారంగా చేసేస్తున్నాయి, పురుషార్థాన్ని భారంగా చేసేస్తున్నాయి. బరువు ఉంది కనుక అవి తమ వైపుకు లాగుతున్నాయి. కనుక స్వఉన్నతికి లిఫ్ట్గా ఏవైతే శుభ సంకల్పాలు ఉన్నాయో, మెట్లు కూడా కాదు లిఫ్ట్, ఆ శుభ